పాప ఈ అన్న చూడండి ఎంత కష్టపడుతున్నాడు. ట్రక్కులో పడుకొని కాళ్ళతో పండ్లను అన్లోడ్ చేస్తున్నాడు. ఎంత కష్టం వచ్చిందన్నా నీకు. ఈ అన్న అయితే హాయిగా పడుకొని పెన్సిల్ లెక్క పెడుతున్నాడు. ఇంత కష్టం ఎవరికి ఉండదమ్మా. కాలు మీద కాలు వేసుకొని చేసే ఉద్యోగం అంటే ఏమనుకుంటున్నారు? మంచిగా అమ్మలక్కల ముచ్చట్లాడుకుంటూ లెక్క పెడుతుంది. అక్క చూడు జుట్టు సర్దుకుంటుంది, లెక్క పెడుతుంది, పని అయిపాయే. ఈ అక్క గురించి అయితే చెప్పనే అక్కర్లేదు. చేతులతో దగ్గర కానీ అని అని పాపం చేతులు ఎంత నొప్పి పుడుతున్నాయో ఏందో. అక్క ఇంటికి పోయి కొంచెం రెస్ట్ తీసుకో అక్క పాపం. ఎన్న అయితే పెన్నుతో చేసే పని, కవర్ని పెన్నుతో ఇట్లా అంటుండు పొద్దంతా పాపం అని అని ఎంత నొప్పులు పుడుతున్నాయో ఏందో ఆ ఏళ్ళు. అయ్యో అన్న. ఈ అక్క చూడు ముచ్చట్లాడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ మూడు మూడు డబ్బాల్ని పక్కకు పెరుగుతుంది. ఎంత కష్టం అక్క మీది. పాపం సుత్తితో కొట్టి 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 అన్న చేతులు పడిపోతుండే. ఈ అక్కలు చూడండి సెల్ ఫోన్లని క్లీన్ చేస్తున్నారు. ఎంత కష్టం వచ్చింది అక్క మీకు. Like, share, subscribe my channel. ఏం చేస్తా.